హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారో నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు మళ్ళీ ఎట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థం అవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గోరక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకున్నావు అది పేరు మరి అదేంటి పెట్టుకున్నావు హలో అక్కువ మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ పదివేలు గౌ గౌరవ సాజ్ ఇక్కడ తెలంగాణలో పదివేలు అన్ని పదివేలు గౌరవ సాజ్ చేస్తున్నారు మంచిదే కదా చేస్తే ఆ మళ్ళ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ అంటే మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఎట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసిన నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్ర ఆ రైట్ గౌ పుత్ర కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు చెప్పు బోనాలు పండుగ చేసినాను ఆ జె సిన్న నతకమ్మ పేర్చినావా ఆ జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ అవుతుంది నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా సంతో పాట ఇదే హలో హలో నేను చెప్పి చెప్పు ముస్లిం ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తావు కదా ముస్లి మోరింగ్ హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్

నువ్వు ఏసునా కదా ఎవరికీ తెలుగు నేర్చుకోరా చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా తెలంగాణ భాష నేర్చుకో తెలుగు హిందీ aata తెలుగు హిందీ aata నీ హిందీ ఎవరికి కావాలరా నీ హిందీ పనికిమాలిన హిందీ నీ హిందీ నీ హిందీ నాకు హిందీ రాదు కదా హ నికు హిందీ హిందీ మనం ఎందుకు మాట్లాడడంరా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

నీనా ఈ ప్రాంతంలో నువ్వెవొడ్రా నన్న అడగడానికి నువ్వు నీదు కాలంలో ఎన్ని చేస్తున్నారు ఇదే నువ్వెవొడ్రా ను ను ఈ పదামন্ত্রী అ부కి మంత్రిరా ఏ వాన ప్రధాని నరేంద్ర మోడీని తెలంగాణ దోస్కోమని చెప్పారా నువ్వు నువ్వు ను ను దొంగ కొడుకు నువ్వు ఎవరురా రేయ్ దొంగ కొడుకు గింగ కొడుకనంట కొడక క్లప్ తీసుకోని వద్దాను నేమో హలో నవరు ముస్కోరా కాల్ టోన్ దొంగ కొడుకు కొడుకు రేయ్ వన్ బిట్ రేయ్ Tchau, tchau.